క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభునామంలో వందనాలు చెల్లిస్తున్నాను. క్రమమైన జీవితాన్ని కలిగి ఉన్నావా? క్రమమైన జీవితము ఆకర్షణీయంగా కనబడుతుంది ఎదుటి వాళ్ళకి. క్రమం లేనప్పుడు ఆ జీవితాన్ని ఎవరూ ఇష్టపడరు. లోకంలో మీరు చూసినప్పుడు చీమలు ఒక క్రమంలో వెళ్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఆ క్రమంలో వెళ్తూ ఉంటే అవి చూడాలని మనము ఇష్టపడతాం. కారణం ఏంటంటే క్రమము ఆకర్షణీయంగా ఉంటుంది. గాలిలో పక్షులు ఎగురుతున్నప్పుడు గమనిస్తే అవన్నీ ఒక క్రమంలో ఎగురుతూ ఉంటాయి. అది కూడా చూడాలని అనిపిస్తూ ఉంది. ఈరోజు చీమలైనా ఆకాశంలో ఎగిరే పక్షులైనా ఒక క్రమాన్ని ఎప్పుడైతే పాటిస్తున్నాయో అనేకులకు ఆకర్షణీయంగా కనబడుతూ ఉన్నాయి. ఈరోజు మన జీవితంలో కూడా ఒక క్రమమైన జీవితాన్ని నేను కలిగి ఉంటే నీ జీవితము అనేకులకు ఆకర్షణీయంగా కనబడుతుంది. మన జీవితంలో ఆ క్రమాన్ని పాటించి మనం ముందుకు వెళ్ళగలగాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనంలో ఇలా రాయబడి ఉంది: మనము ఆత్మను అనుసరించి జీవించే వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. ఆత్మను అనుసరించేవాడు క్రమమైన జీవితాన్ని కలిగి ఉంటాడు. మనం ఆత్మానుసారులమైతే ఒక క్రమమైన జీవితం మనం కలిగి ఉంటాం. ప్రార్థనకు ఒక క్రమం, వాక్యం చదవడానికి ఒక క్రమం, సహవాసానికి కూడికలకు వెళ్ళడానికి ఒక క్రమం, సంఘంకి వెళ్ళడానికి ఒక క్రమం. ఈరోజు మన జీవితంలో క్రమం లేకపోతే మనం ఆత్మ సంబంధులము ఎప్పటికీ కాలేము. నిజంగా ఆత్మ సంబంధి క్రమమైన జీవితాన్ని కలిగి ఉంటాడు. అసలు ఈ క్రమాన్ని మనకు ఎవరు నేర్పించాలి అంటే యెషయా గ్రంథము 28వ అధ్యాయం 26వ వచనాన్ని చూడగలిగితే, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు. మనకి క్రమాన్ని నేర్పేవాడు దేవుడే. ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు వింటున్నప్పుడు దేవుడే మనందరి జీవితాల్లో ఒక అద్భుతమైన క్రమాన్ని మనకు నేర్పిస్తాడు. ఆ క్రమాన్ని దేవుని మాటలను బట్టి మనం నేర్చుకోగలం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట చూచినప్పుడు అన్నాడు. సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట చూచినప్పుడు, వాక్యం తెలిసిన మనమే క్రమంగా నడుచుకోకపోతే వాక్యం లేని అన్యులకు మనకు పెద్ద తేడా ఏముంది? వాక్యము మన జీవితాల్లో క్రమాన్ని నేర్పిస్తుంది. యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక మాదిరి క్రమాన్ని మనకు నేర్పించారు. మార్కు సువార్త 1:35లో ఆయన పెందలకడ లేచి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేయుచుండెను. ఆయన ప్రార్థనలో ఒక క్రమం నేర్పారు. లూకా సువార్త 22వ అధ్యాయంలో ప్రతి ఆదివారం లేదా ఆ యొక్క విశ్రాంతి దినాన ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి సమాజ మందిరంకి వెళ్ళడానికి ఒక క్రమం. ఈరోజు క్రైస్తవుడి జీవితంలో సమస్తము క్రమముగాను.